విష్ణువు అలంకార ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడు. ఈ నెల ఇరవై ఆరున shivaratri వస్తుంది కదండి. శివుడికి ఏ అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకుందాం. పసుపు నీళ్లతో అభిషేకం చేస్తే మంగళప్రదమగును, శుభకార్యములు జరగగలవు. నీటితో అభిషేకం చేస్తే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖ నాశనము అగును. మారేడు బిల్వదళ జలముతో అభిషేకం చేస్తే భోగభాగ్యములు లభిస్తాయి. భస్మాభిషేకం చేస్తే మహాపాపాలు నశిస్తాయి. రుద్రాక్ష జల అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యములు లభిస్తాయి. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలరు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యువు నశించగలదు. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌభాగ్యములు లభిస్తాయి. పెరుగుతో అభిషేకించిన బలము, యశస్సు, ఆరోగ్యము లభించును. నేరేడు పండ్ల రసముతో అభిషేకించిన వైరాగ్య సిద్ధి లభించును. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నశిస్తాయి. అన్నముతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభిస్తాయి. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.